తెలుగు ఇండస్ట్రీలో తెరకెక్కుతున్న క్రేజీ సినిమాల్లో man of masses N T R, sensational director Prashanth Neel కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ కూడా ఒకటి. ఈ సినిమా ntr కెరీర్లో ముప్పై ఒకటవ చిత్రంగా తెరకెక్కుతోంది. ఇక ఈ సినిమాను ప్రశాంత్ నీల్ తనదైన స్టైల్లో మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే షూటింగ్ మొదలుపెట్టిన ఈ మూవీలో ntr ఏప్రిల్ ఇరవై రెండు నుంచి జాయిన్ కానున్నాడు. ఇక ntr జాయిన్ కాగానే ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్తో పాటు పలు కీలక సన్నివేశాలను కూడా షూట్ చేసేందుకు ప్రశాంత్ నీల్ ప్లాన్ చేస్తున్నాడు. ఈ షెడ్యూల్ మూడు వారాల పాటు ఎలాంటి బ్రేక్ లేకుండా జరిపేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తుంది. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మే పదిహేను వరకు జరిగే ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్తో పాటు పలువురు నటీనటులు నటించనున్నారు. ఇక ఈ సినిమాకు రవి బస్రూర్ మ్యూజిక్ అందిస్తుండగా N T R arts, Mythri movie makers సంస్థలు ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ మూవీకి dragon అనే టైటిల్ ఫిక్స్ చేయాలని మూవీ యూనిట్ ప్లాన్ చేస్తోందట.